ఈ ఇయర్ అలాంటి లిరికల్ వాల్యూస్ ఉన్న పాటలు 'అణువణువు' గాని, ఆహ్, 'ఆ రోజులు మళ్ళీ రావు' గాని, సో, ఏఆర్
'అణువణువు' మీకు సినిమా రిలీజ్ కంటే ముందు కంటే రిలీజ్ తర్వాత ఎక్కువ హిట్ అయింది సాంగ్ అది.
అసలు ఆ సాంగ్ రెడీ లేదండి. రేపు రిలీజ్ అనగా ఇవాళ రికార్డ్ చేసిన సాంగ్ అనమాట అది.
ఓకే.
సో, అరిజిత్ సింగ్ డేట్స్ లేవనమాట.
ఓహో!
సో, ముందు అది అసలు యాక్చువల్‌గా ఓవర్‌సీస్‌కి కూడా వేరే సింగర్ తనే మ్యూజిక్ డైరెక్టరే పాడిన వెర్షన్ ఎళ్ళింది.
ఓహ్! ఓకే.
రిలీజ్ ముందు రోజు అరిజిత్ డేట్ దొరికితే అప్పటికప్పుడు పాడించి రికార్డ్ చేసిన సాంగ్ అనమాట అది.
ఓహో!
సో, అది దాన్ని ప్రమోట్ చేయడానికి అసలు టైమే లేదు.
ఓకే. టైం లేదు.
సినిమా రిలీజ్ అయిపోయింది. అది చాలా అంటే డిఫరెంట్ సిట్యుయేషన్‌లో వచ్చే సాంగ్. ఆ దయ్యం పాడుతుంది.
అవును.
దాన్ని మనం రిలీజ్ చేయలేము. కాబట్టి సినిమా రిలీజ్ అయినాక ఆ పాట రిలీజ్ చేయాల్సొచ్చింది. అదో Video song.
అదే. అది అందు అది కూడా చాలా మీనింగ్‌ఫుల్‌గా ఉంటదండి.
యాహ్! మీనింగ్‌ఫుల్ ఉంటుంది. సో, అది కొంచెం డిలే అయింది.
హ్మ్.
బట్ దానికి దక్కాల్సిన గౌరవం అయితే దక్కిందనిపించింది.
యాహ్! యాహ్! ఎందుకంటే అంటే చాలా మంది ఓ ఇన్‌స్టాలో వైరల్ అయింది అని అనుకుంటారు గానీ, కాకపోతే థింగ్ ఏంటంటే మెయిన్ 'అణువణువు' సాంగ్‌లో ఒక అబ్బాయి తన ప్రేమని వ్యక్తపరచడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా ఇంకొక అబ్బాయికి.
హ్మ్. అబ్బాయికి. ఎగ్జాక్ట్‌లీ.
ఎందుకంటే అమ్ ఒక అబ్బాయి అమ్మాయికి చెప్పడం లేదంటే ఒక అబ్బాయి అమ్మాయికి చెప్పడం అనేది చాలా సింపుల్. అంటే సింపుల్ ఇన్ the sense రాయడానికి కొంచెం సులువుగా ఉంటుంది.
హ్మ్. అవును.
కానీ ఒక అబ్బాయి ఇంకొక అబ్బాయికి తన ప్రేమ విషయం అంటే ప్రేమనే కాదు.
హ్మ్.
వాడి లైఫ్ ఏంటి? తను అలా ఎందుకు
మీరు ఆ పాట లిరిక్స్‌లో చూస్తే ఎక్కడ జెండర్ కనిపించదు.
అవును.
ఎవరు ఎవరికి పాడుతారో తెలియదు.
చూస్తే గాని.